హలో అందరికీ, ఈరోజు మనం blouse cutting అనేది చూద్దాం. కొత్త వారికి కూడా ఈజీగా అర్థమయ్యేలాగా చాలా ఈజీగా మీకు ఆది బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అనమాట, చాలా బాగుంది. పన్నా కూడా ఎక్కువ వచ్చింది. మన కస్టమర్కి ఓల్డ్ బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది లేదన్నమాట. సో ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మెజర్మెంట్స్ అనేవి చేంజ్ అయ్యాయి కాబట్టి శారీ అనేది పట్టు శారీ అనేది వాళ్ళకి ఉంది, కాకపోతే బ్లౌజ్ అనేది లేదు. సో నా దగ్గర పీస్ అనేది పర్చేస్ చేసి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయించుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము ఏ విధంగా స్టిచ్చింగ్ చే కటింగ్ చేసుకోవాలో ముందు చూపిస్తాను, చూసేయండి. ఓపెన్స్ మన ఎదురుగా జాయింట్ అనేది మన వైపు పెట్టే విధంగా పెట్టుకోవాలి. ఫ్యాబ్రిక్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఒక మార్కింగ్ చేసేసుకోవాలి ఒకవైపు. ఒక హాఫ్ ఇంచ్ ఎందుకు మార్క్ చేసుకుంటున్నామంటే అది కుట్ల కోసం అన్నమాట. సో మనకి కస్టమర్ బ్లౌజ్ అయినా మీ బ్లౌజ్ అయినా ఎవరి బ్లౌజ్ అయినా సో ముందుగా మనకి బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకోవాలంటే మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజు మనకి షోల్డర్ దగ్గర భుజం దగ్గర కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి బ్యాక్ డాట్ ఉంటుంది కదా, బ్యాక్ డాట్స్ కుట్టుకుంటాం కదా, అక్కడి వరకు ఒకసారి మెజర్మెంట్ అనేది తీసుకోండి. సో మెజర్మెంట్ అనేది తీసుకుంటే మీకు ఎంత వచ్చింది అనేది చెక్ చేసుకోండి. సో మీకు ఎంత వచ్చినా సరే చెక్ చేసుకున్న తర్వాత ఆ మెజర్మెంట్ అనేది ఫోల్డింగ్ వైపు మార్కింగ్ అనేది చేసుకోవాలండి. సో ఫోల్డింగ్ వైపు మనం మార్కింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. హైట్ అన్నమాట, ఇది పొడవు అన్నమాట. సో ఈ విధంగా మనకి బ్లౌజ్ అనేది పొడవు వచ్చింది, దానికి వన్ ఇంచ్ అనేది మనము పొడిగిస్తున్నాం అనమాట. ఇది కుట్ల కోసం వన్ ఇంచ్ అనేది హైట్ తీసుకున్న తర్వాత వన్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ కుట్ల కోసం మార్కింగ్ చేసుకుంటే మనకి పొడవు అనేది వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మనకి వీపు భాగం అంటే మనకి డీప్ అన్నమాట. సో ఈ విధంగా నాకు మూడున్నర అనేది వచ్చింది డీపు. మీకు ఎంత వస్తే అంత, నాకు మూడున్నర వచ్చింది. దానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసి నాలుగున్నర అనేది మెజర్మెంట్ అనేది తీసుకున్నాను. సో ఫోల్డింగ్ వైపే మనము మార్కింగ్ అనేది తీసుకోవాలన్నమాట. కింద నుంచి మనం హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నాం కదా కుట్ల లైను, ఆ లైన్ నుంచి నాలుగున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మనం నాలుగున్నర పెట్టుకున్నాం కదా, అక్కడ మూడు పావు మూడు పక్కన రెండు గీతలు ఉంటాయి. సో అక్కడ వరకు ఒకసారి మనకి లైన్ అనేది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్ అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత నెక్ విడ్త్ మనము చిన్న సైజ్ బ్లౌజు పెద్ద సైజు బ్లౌజు నెక్ విడ్త్ అనేవి చేంజెస్ చేసుకుంటాము. ఫార్టీ సైజ్ బిలో ఉన్న వాళ్ళకి ఐదున్నర అనేది సరిపోతుంది. నేను చెప్పిన మెజర్మెంట్ అనేది ఫాలో అవ్వండి. ఐదున్నర దగ్గర మెజర్మెంట్ అనేది తీసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి, ఇది పై వైపున. సో మీకు షోల్డర్ కుట్టు ఆది బ్లౌజ్తోనే మేము పేరప్ చేస్తాము, అంటే కస్టమర్ బ్లౌజు లేదా మా బ్లౌజు ఏ విధంగా ఉంటే అదే విధంగా మేము పెట్టుకుంటాము అని అంటే మీకు ఆది బ్లౌజ్ తీసుకుని ఎంత ఉంది అని షోల్డర్ దగ్గర మార్క్ మెజర్మెంట్ అనేది తీసుకుని, నాకైతే టూ ఇంచెస్ ఉంది, ఆ ప్లేస్లో త్రీ ఇంచు త్రీ ఉండొచ్చు, త్రీ అండ్ హాఫ్ కూడా ఉండొచ్చు.
సో నేను చూపించాను కదా, అక్కడ హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. నెక్స్ట్ మనకి షోల్డర్ టూ ఇంచెస్ ఉంది కదా, అదే టూ ఇంచెస్ని మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ చిన్నగా హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ కూడా మార్క్ చేసుకోండి. ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ కుట్లు కోసం వెళ్ళిపోతుంది, మధ్యలో మాత్రమే మనకి టూ ఇంచెస్ అనేది మెజర్మెంట్ అనేది మిగులుతుంది. సో పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్ ప్రకారం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. సో చెప్పాను కదా, ఆది బ్లౌజ్ ఫిట్టింగ్తో మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో టూ ఇంచెస్ మాత్రమే స్టిచ్చింగ్ చేసుకున్నాక రెడీ అవుతుంది అనమాట. ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఎల్ షేప్ అనేది ఏ విధంగా తీసుకున్నానో చూసారు కదా, అదే విధంగా ఎల్ షేప్ అనేది తీసుకుని ఆ ఎల్ షేప్లో రౌండ్ అనేది తీసేసుకోండి. సో మనకి ఫోల్డింగ్ వైపు మెజర్మెంట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. సో మనము ముందుగా తీసుకున్న హాఫ్ ఇంచ్ భాగం ఉంది కదా, సైడ్ జాయింట్స్ దగ్గర ఖర్చుల కోసం ఉన్నాయి కదా, అక్కడ మనం ఒక ఫోల్డింగ్ చేసి నడుము మీకు ఎంత ఉంది అనేది ఒక ఫోల్డింగ్ చేసి మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. దానికి టూ ఇంచెస్ అనేవి యాడ్ చేసుకోండి, ఇది కుట్ల కోసం అనమాట. సో చూసారు కదా ఏ విధంగా కుట్ల కోసం, ఇది ఖర్చుల కోసం అండ్ నడుం భాగం లూజ్ అనమాట. నడుం భాగం లూజ్ని ఒకసారి వన్స్ ఫోల్డింగ్ చేసి చక్కగా మీరు ఎంత నడుం లూజ్ వస్తే అంత పెట్టేసుకోండి. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి చెస్ట్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. చెస్ట్ మార్కింగ్ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి, నార్మల్ చెస్ట్ ఉన్న వాళ్ళకి మనము కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి ఆది బ్లౌజ్తోనే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో మనము చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఏ విధంగా చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి అంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా బ్లౌజ్ అనేది నీట్గా సర్దుకోవాలి. వెనుక వైపు మాత్రమే సర్దుకోవాలి. వెనుక వైపు నుంచి మనము యువతల లెఫ్ట్ చంక భాగం ఉంది కదా, లెఫ్ట్ చంక భాగం నుంచి రైట్ చంక భాగం వరకు, కుడి చంక భాగం వరకు మెజర్మెంట్ అనేది తీసుకోండి. ఈ చంక భాగం నుంచి యువతల చంక భాగం వరకు మీకు ఎంత వచ్చింది అనేది చెక్ చేసుకున్న తర్వాత ఒక ఫోల్డింగ్ అనేది చేసుకోండి. నాకు పద్దెనిమిదిన్నర వచ్చింది. సో పద్దెనిమిదిన్నర ఒకటే భాగం తొమ్మిది పావు. సో గుర్తుపెట్టుకోండి, లేకపోతే రాసుకోండి. తర్వాత చంక భాగం ఉంది కదా, మనకి ఆర్మ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుని ఒక స్కేల్ అనేది డ్రా చేసేసుకోండి. ఆరు ఇంచులు అనేది ఎవరికైనా సరిపోతుంది. ఆరు ఇంచులు అనేది తీసుకోండి. ఆరు ఇంచులు అనేది లైన్ డ్రా చేసుకున్న తర్వాత తొమ్మిది పావు అని చెప్పాను చూసారా, అదే తొమ్మిది పావుని తొమ్మిది పావుని ఫోల్డింగ్ దగ్గర నుంచి మెజర్మెంట్ తీసుకుని రెండు ఇంచులు ఖర్చుల కోసం తీసుకోండి. ఈ విధంగా ఎల్ షేప్ అనేది ఆరు ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా డౌను, అక్కడ వరకు కలుపుకోండి. సో ఈ విధంగా మనము చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత మనకు back dots, so back dots కోసం వన్ ఇంచ్ అనేది ఖచ్చితంగా పెంచుకోవాలి. ఈ వన్ ఇంచ్ అనేది కింద లైన్ దగ్గర పెంచుకొని కలిపేసుకోండి, సరిపోతుంది. సో బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ చేసుకోవాలి. సో కింద లైన్ ఉంది కదా, మనం హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాం కదా, అక్కడ టేప్ పెట్టుకుని ఒకసారి ఫోల్డింగ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత చిన్న మార్కింగ్ పెట్టుకుని హైట్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోండి. త్రీ ఇంచెస్ తీసుకుని చక్కగా ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి.
సో టేప్తో కావాలి అంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అటు హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుని చక్కగా హైట్ అనేది మూడు ఇంచుల్లో కలిపేసుకోండి. సో ఈ విధంగా ఈ ఈ మాత్రం బ్యాక్ డాట్స్లో ఈ వన్ ఇంచ్ అనేది తగ్గిపోతుంది. అందుకే చెప్పానమాట వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పొడిగించుకోవాలి అనేసి. ఈ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఒకటిన్నర ఇంచ్ అనేది తీసుకోండి. ఎవరికైనా ఒకటిన్నర ఇంచులే సరిపోతాయి. ఇంతకంటే పెద్ద బ్లౌజ్కి మెజర్మెంట్స్ అనేవి మారుతాయండి. సో బిగినర్స్ అయినా ఈ మెజర్మెంట్స్ అనేవి ఫాలో అవ్వండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎల్ షేప్ లైన్ ఉంది కదా, ఇటు త్రీ ఇంచెస్ ఇటు త్రీ ఇంచెస్ తీసుకోండి. కర్వ్డ్ స్కేల్ ఉన్నా సరే కర్వ్డ్ స్కేల్ ఉపయోగించండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి. చంక ఆర్మ్ రౌండ్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో చూసారు కదా, నడుము లూజ్ ఎట్లా తీసుకున్నానో, చెస్ట్ లూజ్ ఎట్లా తీసుకున్నానో, బ్యాక్ డీప్ ఎట్లా తీసుకున్నాను, భుజం దగ్గర మన షోల్డర్ కుట్టే దగ్గర ఎట్లా తీసుకున్నాను, బ్యాక్ పార్ట్లో మనకి డాట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. సో చెస్ట్ మార్కింగు, నడుము marking, shoulder marking, back deep అన్నీ కూడా నేను చాలా క్లియర్గా చెప్పాను. సో బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. సో మీకు అర్థమైంది కదా, మనకి ఆది బ్లౌజ్తో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది రావాలి అంటే ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ డాట్లో మనకి ఈ మార్కింగ్స్లో ఖచ్చితంగా మనము ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఈ మార్కింగ్స్ అనేవి ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఈ మార్కింగ్స్ ఫాలో అవ్వండి. సో కట్స్ అనేవి పెట్టుకోండి, ఎందుకంటే చక్కగా మనము డాట్స్ కుట్టుకోవడానికి కూడా టూ డాట్స్ కుట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. షోల్డర్ దగ్గర కూడా డాట్ అనేది కట్ అనేది పెట్టుకోండి. సో ఈ బ్యాక్ పార్ట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. సో అర్థమైంది కదా, చాలా ఈజీగా ఉంటుందండి బ్యాక్ పార్ట్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఒక వైపు అనేది నీట్గా సర్దుకుని ఒక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. నీట్గా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మీకు ఎడ్జెస్ ఏమన్నా హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే హెచ్చు తగ్గుల్ని నీట్గా కటింగ్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకొని ఎడ్జెస్ అనేవి నీట్గా కటింగ్ చేసుకోండి. మనకి ఎగుడు దిగుడు రాకుండా టూ హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇది కుట్ల కోసం. మీరు ప్రతిదీ కూడా హాఫ్ ఇంచ్ అనేది పొడిగించుకోవడం వల్ల కుట్లలో ఫిట్టింగ్ అనేది తగ్గిన తర్వాత ఎగ్జాక్ట్గా రెడీ అవుతుందండి. ఈ కింద భాగంలో హాఫ్ ఇంచ్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ హైట్ దగ్గర మనము మన హ్యాండ్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆది బ్లౌజ్ బ్లౌజ్ని తీసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే తొమ్మిది ఇంచు తొమ్మిది తొమ్మిది ఇంచులు వచ్చింది. సో అదే తొమ్మిది ఇంచుల్ని నేను మార్కింగ్ చేసుకున్న చంక భాగం దగ్గర. సో కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డైరెక్ట్గా మార్క్ చేసేసుకోండి. సో చంక భాగం దగ్గర మనము భుజం దగ్గర మనము హ్యాండ్ హైట్స్ తీసుకున్నాం కదా, అదే హైట్స్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది పెంచుకుని ఒకటిన్నర ఇంచ్ అనేది స్ట్రైట్గా మార్క్ చేసుకుని హ్యాండ్ కరువు అనేది తీసేసుకోండి. మీకు కర్వ్డ్ స్కేల్ ఉన్నా సరే నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను ఈ విధంగా తీసేసుకుంటున్నాను. మీకు కర్వ్డ్ స్కేల్ ఉంటే కర్వ్డ్ స్కేల్ ఉపయోగించండి. సో నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు ఎంత ఉంది, హ్యాండ్ మనకి ఎంత లావు ఉన్నారు అనేది చెక్ చేసుకుని అక్కడ మార్కింగ్ పెట్టుకుని ఖర్చుల కోసం టూ ఇంచెస్ తీసుకోండి. అదే టూ ఇంచెస్ని చక్కగా మనము ముందుగా తీసుకున్న కరువుడు ఉంది కదా, హ్యాండ్ కర్వ్లో కలిపేసుకోండి. సో మీకేమైనా పీసెస్ పడ్డాయి అంటే స్టిచ్చింగ్లో మనము యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా పీస్ సారీ పీసెస్ అనేవి మనకి యాడ్ అవుతాయి. సో పీసెస్ అనేవి మనము యాడ్ చేసుకోవచ్చు స్టిచ్చింగ్లో. సో భుజం దగ్గర కట్స్ పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా మనము హ్యాండ్స్ అనేవి తీసుకోవాలన్నమాట. చంక భాగంలో ఎంత హైట్ ఉందని చూసుకోవాలి. మనకి షోల్డర్ దగ్గర మనము హ్యాండ్ ఎంత హైట్ ఉందో చూసుకోవాలి. హాఫ్ హాఫ్ అన్ ఇంచెస్ అనేవి పెంచుకోవాలి. పెంచుకున్న తర్వాత మనం కరువు అనేది తీసుకోవాలి. హ్యాండ్స్ అనేవి చాలా ఈజీ అండి. సో ఈ విధంగా మనము ఆది బ్లౌజ్తో పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఓపెన్స్ అనేవి మనమే పెట్టేసుకోవాలండి. ఓపెన్స్ అనేవి మనమే పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఉంది కదా, ముందుగా బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, ఆ బ్యాక్ పార్ట్ని చక్కగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా టూ ఇంచెస్ అనేవి తగ్గించేసేయండి. టూ ఇంచెస్ తగ్గించేసి ఫోల్డింగ్ చేసేయండి. ఈ ప్లేస్లో మనకి క్రాస్ బెల్ట్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట. సో ఈ ప్లేస్లో మనకి క్రాస్ బెల్ట్స్ అనేవి వస్తాయి. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ కూడా మార్కింగ్ అనేది చేసేసుకోండి. పర్ఫెక్ట్గా మార్కింగ్ ఎట్లా ఉందో అట్లానే మార్కింగ్ చేసేసుకోండి. సో నేను బ్యాక్ పార్ట్లో డీప్ అనేది కట్ చేయలేదు, చూసారా? బ్యాక్ పార్ట్ డీప్ అనేది కట్ చేయలేదు. సో ఎందుకు కట్ చేయలేదు అనేది నేను చెప్తాను లాస్ట్లో, ఎందుకు కట్ చేయలేదో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఎట్లా ఉందో అట్లానే చుట్టూ కూడా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము చక్కగా ఇప్పుడు కట్స్ పెట్టుకున్నాం కదా భుజం దగ్గర, అక్కడ చిన్నగా మార్కింగ్ అనేది పెట్టుకోండి. సో అక్కడ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత సో మనము లోత్ అనేది తీసుకోవాలి. సో లోత్ అనేది తీసుకోవడానికి కోసం ఎల్ షేప్ అనేది డ్రా చేసుకుంటున్నాను. చక్కగా వచ్చిన చి లోపల నేను హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి మనకి front deep. So front deep అనేది ఇక్కడ భుజం దగ్గర కట్ పెట్టాను కదా, అక్కడ చిన్న మార్కింగ్ పెట్టుకున్నాను. మార్కింగ్ పైనే ఆది బ్లౌజ్ అనేది పెట్టుకుంటున్నాను. సో పైన కుట్లు కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసేసుకోండి. మార్కింగ్ చేసేసుకుని ఒక స్కేల్ అనేది డ్రా చేసేసుకోండి. పైన కుట్లు కోసం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసేసుకుని కుట్ల కోసం చక్కగా మనం పెట్టేసుకోండి. సో ఈ విధంగా పెట్టేసుకుని సో మనకి డీప్ ఎంత ఉంది అనేది ఒకసారి మీకు చెక్ చేసుకుంటాను అంటే ఆది బ్లౌజ్తో నేను ఏ విధంగా క్రాస్గా చెక్ చేసుకున్నానో అదే విధంగా క్రాస్గా చెక్ చేసుకోండి. నాకు ఆరున్నర అనేది వచ్చింది. సో అదే ఆరున్నరని నేను వీడియోలో చూపిస్తున్నాను. నేను కొంచెం పైకేనే నేను మార్కింగ్ చేస్తున్నాను. అసలు ఎంత వస్తుందంటే నాకు ఆరున్నర వస్తుంది. చక్కగా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను ఎగ్జాక్ట్గా. సో ఎగ్జాక్ట్గా కింద క్లాత్ అనేది మిగిలింది కదా, ఇది చూసారు కదా, కింద కొన్ని కొంచెం ఎడ్జ్ అనేది ఉంది కదా, ఆ ఎడ్జ్ అనేది మనము ఉండాలన్నమాట. ఎందుకు అంటే ఇది ఆల్రెడీ కొంచెం వేసుకున్న బ్లౌజ్ కాబట్టి మనకి ఫోల్డింగ్ అయిపోయింది అనమాట. సో మనకి ముడత వచ్చేసింది. సో మనం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ చేయాలి అంటే మనము సర్దుకుని చక్కగా మనము ఇంచెస్ అనేవి పేరప్ చేసుకోవాలన్నమాట. చూసారా మనకి ఎడ్జ్ అనేది ఎంత తగ్గిందో. సో కింది వరకు ఒకసారి మార్కింగ్ అనేది పెడతాను, చూపిస్తున్నాను మీకు. సో మనకు అసలు మార్కింగ్ అనేది ఆ విధంగా వస్తుంది. సో చెక్ చేసుకోవాలన్నమాట మనము ఎట్లా ఉంది ఏంటి అనేది మొత్తం కూడా చెక్ చేసుకుంటేనే మనకి పేరప్ చేసుకుంటేనే చెక్కింగ్ చేసుకుంటే. చూసారా నేను పైకి పెట్టాను అనుకో కింద ఎడ్జ్ వస్తుంది, ఎందుకంటే అది ముడత మీద ఉంది. సో కిందికి మనము లైన్ పైన పెట్టాము అంటే అసలు మార్కింగ్ అనేది అక్కడ వస్తుంది అనమాట. సో మనకు క్రాస్ బెల్ట్ ఎక్కడుందో అక్కడ మనం ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. సో చూసారు కదా, మీకు ఆది బ్లౌజ్తో మనం పేరప్ చేసుకుంటే తగ్గాకే కిందకి షోల్డర్ అనేది జారుతుంది. అక్కడ కూడా మార్కింగ్ పెట్టుకోండి. మనం రెడీ అయ్యాక మనకి కిందకి షోల్డర్ అదే ఫ్రంట్ డీప్ అనేది కిందకి రెడీ అవ్వాలి. మనం కుట్టిన తర్వాత ఏ విధంగా ఉందో కూడా అన్నీ చెక్ చేసుకోవాలండి. సో మనకి అంతా కూడా సరిపోయింది. ఈ చివరిని ఎట్లా చెక్ చేసుకున్నాను అంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, అదే క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి షోల్డర్ కుట్లు ఖర్చులు ఉంటాయి కదా, చంక భాగం దగ్గర వరకు ఈ యువతలన చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. ఈ చివరిన హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకున్నానంటే చిన్నగా అది షేప్ కోసం, అది మీ ఆప్షనల్. సో మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. సో చిన్నగా ఫినిషింగ్ అనేది బాగుంటుందనేసి తీసుకున్నాను. లోతులో ఇంచి కట్ చేసుకోవాలి. అండ్ ఈ ఫినిషింగ్ మీ ఆప్షనల్ అండి, తీసుకుంటే తీసుకోండి, లేకపోతే మీరు లైన్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా ఫ్రంట్ డీప్ నెక్ అనేది కటింగ్ చేయట్లేదు. సో చెప్పాను కదా హాఫ్ ఇంచ్ అనేది మనకి అది ముడతలుగా ఉంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా, అది ముడతలుగా ఉంది. సో మనకి రెడీ అయ్యేసరికి కొంచెం డీప్ అనేది కిందకు ఉండాలన్నమాట. సో కొంచెం పైకి అనేది ఉంది, కానీ డీప్ అనేది కొంచెం కిందకి దిగింది. సో స్టిచ్చెస్ చేసుకున్న తర్వాత ఆ డీప్ అనేది కిందకు దిగుద్ది అనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. షోల్డర్ దగ్గర కట్స్ ఉన్నాయి కదండి, ఆ కట్స్ నుంచి మనము చిన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని కింద కట్స్ అనేవి పెట్టుకుని, కట్స్ పెట్టుకున్న తర్వాత అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ అనేది తీసుకుని హైట్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకోండి. చక్కగా డాట్ అనేది పెద్ద డాట్కి అనేది మనం మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కట్స్ అనేవి పెట్టుకోండి. ఈ మార్కింగ్స్ అనేవి ఎవరికైనా పర్ఫెక్ట్గా సరిపోతాయి. సో ఈ విధంగా మనము పెద్ద డాట్ అనేది మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆ పెద్ద డాట్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఫోల్డింగ్ చేసుకోండి. సో మనము ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలంటే పైన మనము రెండు కూడా కలిపితే చిన్నగా ఫోల్డ్ అవుతుంది. అదే ఫోల్డింగ్లో చంక భాగంలో ఒక చిన్నగా కట్ పెట్టేసుకుని మధ్యలో రెండున్నర ఇంచుల గ్యాప్ తీసుకుని మార్కింగ్ చేసుకోండి. ఇది ఇటు ఇటు ఉంది కదా, మనము నెక్ దగ్గర ఫ్రంట్ డీప్ దగ్గర టేప్ అనేది స్ట్రైట్గా పెట్టి ఒక ఫోల్డింగ్ చేసి ఈ స్ట్రైట్ మార్కింగ్లో ఇది కూడా రెండున్నర ఇంచుల గ్యాప్లో తీసుకుని ఇది కూడా మనము ఉక్సులు పట్టి కాజుల పట్టి వైపు మార్కింగ్ చేసుకోండి. టేప్ని ఇలా లైన్గా పెట్టి ఒక ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది, వచ్చేస్తుంది మార్కింగు. సో ఈ విధంగా ఫ్రంట్ మార్కింగ్స్ అనేవి చేసుకోండి, ఎవరికైనా పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఈ పర్ఫెక్ట్గా సరిపోకపోతే నాకు మా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, చాలా బాగా కుదురుతుందండి. సో పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో ఈ విధంగా చేసుకోవాలి. సో ఆది బ్లౌజ్ని నేను పదే పదే చెప్తున్నానంటే మన ఆది బ్లౌజ్ ఫిట్టింగ్ ప్రకారం రావాలి అంటే చిన్న చిన్న పొరపాట్లు అనేవి మిస్ చేసుకోకుండా ఈజీ మెథడ్లో మనం వెళ్ళాలన్నమాట. సో అది ఫోల్డింగ్లో ఉంది, ముడతలుగా ఉంది కాబట్టి మనము అడ్జస్ట్ చేసుకోవాలి, హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలన్నమాట. సో ఈ విధంగా మీరు మార్కింగ్స్ అనేవి చేసుకోండి. సో ఒక ఫోల్డింగ్ అనేది చేసుకుని క్రాస్ బెల్ట్కి మూడున్నర ఇంచులు అనేది తీసుకోండి, విడత వచ్చేసి పది ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. సో ఈ విధంగా పది ఇంచులు తీసుకుని మధ్యలో మూడు ఇంచులు తీసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. సో ఒక లైన్ అనేది డ్రా చేసేసుకొని ఇప్పుడు మూడు ఇంచులు తీసుకున్న పాయింట్ ఉంది కదా, అక్కడి నుంచి మూడున్నర పాయింట్ దగ్గరికి కలిపేసుకోండి. సో కొంచెం కరబడి తీసేసుకున్నామంటే క్రాస్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం క్రాస్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఉక్సుల పట్టి కాజల్ పట్టి కోసం మిగిలిన క్లాత్ అనేది తీసుకోండి. ఉక్సుల పట్టి కాజల్ పట్టి అనేది సరిపోతుంది. ఒకసారి మీకు ఫ్రంట్ డీప్ అనేది సరిపోతుందా లేదా అనేది చెక్ చేసి చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఎగ్జాక్ట్గా సరిపోయింది. సో ఈ విధంగా మనము పేరప్ చేసుకోండి. ఒకసారి మీకు అర్థం కాలేదు అనుకోండి, మీకు మా మీకు కరెక్ట్గా వచ్చింది మాకు కరెక్ట్గా రాలేదు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే నాకంటే ఒక టూ ఇంచెస్ క్రాస్ బెల్ట్ ఎక్కువ తీసుకోండి. నేను పది ఇంచులు తీసుకున్నాను కదా, మీరు పదకొండు పన్నెండు తీసుకోండి. అప్పుడు ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు కటింగ్ చేసుకోవడానికి సరిపోతుంది. సో ఉక్సులు పట్టి కోసం కాజల్ పట్టి కోసం మిగిలిన క్లాత్ అనేది తీసుకోండి. నేను క్రాస్ అనేది చూపిస్తున్నాను కదా, ఆ క్రాస్లో మీరు ఏం చేస్తారంటే క్రాస్ పీసెస్ అనేవి కటింగ్ చేసుకోండి. సో మీకు వీలైనంత క్రాస్ పీసెస్ కటింగ్ చేసుకోండి. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని. ఈ క్లాత్లో ఎక్కడైతే ఎక్కువ క్లాత్ ఉంది అనేసి చూసుకుని ఒక స్ట్రైట్ పీసెస్ అనేవి కటింగ్ చేసుకోండి, ఒక రెండు పీసెస్. ఎందుకంటే బ్యాక్ బెల్ట్ కోసం రెడీ చేసుకోవడానికి. బ్యాక్ బెల్ట్ కోసం అయితే స్ట్రైట్గా కావాలి, అదే మనకి నెక్ పీసెస్ కావాలి అంటే క్రాస్ పీసెస్ కావాలన్నమాట. సో టూ ఇంచెస్ విడ్త్ అనేది తీసుకోండి. విడ్త్ అనేది టూ ఇంచెస్ తీసుకుని క్రాస్ పీసెస్ తీసుకోండి, సరిపోతుంది. సో ఇది బ్యాక్ బెల్ట్ అనమాట. సో ఇది బ్యాక్ బెల్ట్ కోసం ఈ విధంగా స్టిచ్ స్ట్రైట్ పీస్ తీసుకుంటే సరిపోతుంది. సో మీకు అర్థమైంది కదా, క్రాస్ పీసెస్ ఏమో ఈ వేస్ట్లో నేను కటింగ్ చేసుకుంటాను. సో మన మెయిన్ ఫ్యాబ్రిక్ని హాఫ్ ఇంచ్ గ్యాప్లోనే కటింగ్ చేసుకోవాలండి. ఈ హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనము పేరప్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మన కస్టమర్ బ్లౌజ్, ఓల్డ్ బ్లౌజ్ అనమాట. ఓల్డ్ శారీకి మనకి దగ్గర ఫ్యాబ్రిక్ అనేది తీసుకుని కొనుక్కొని సో స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. సో వాళ్ళ పళ్ళు వచ్చేసి మనకి ఈ కలర్ టీల్ కలర్ వచ్చింది. నేను బ్లౌజ్ కలర్ చూపిస్తున్నాను కదా, అదే కలర్ వచ్చింది. మనకి శారీ అంతా వచ్చేసి బ్లూ కలర్ వచ్చిందనమాట. సో మనకి పళ్ళు పార్ట్ ఏ కలర్ వస్తే ఆ కలర్ని తీసుకోవాలి. సో నేను ఆ కలర్ తీసుకుని చక్కగా నేను బ్లౌజ్ అనేది పేరప్ చేస్తున్నాను. సో ఓల్డ్ శారీస్ మనకి ఉన్నప్పుడు బ్లౌజెస్ అనేవి ఫిట్టింగ్ బిఫోర్ మ్యారేజ్ బిఫోర్ అయితే అన్నీ సరిపోతాయి. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మనకి పర్సనాలిటీ అనేది చేంజెస్ వస్తాయి కదా, మనకి బ్లౌజెస్ అనేవి ఎక్కేస్తూ ఉంటాయి, ఆ బ్లౌజెస్ అనేవి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. సో మనకి శారీ అనేది ఎంత కాస్ట్ పెట్టుకొనుకున్నా అవి వేస్ట్ కాకుండా ఇలాగా మనము బ్లౌజ్ అనేవి తక్కువ రేట్లో తీసుకుని చక్కగా స్టిచ్చింగ్ చేయించుకుని ఎక్కువ రేట్ ఎక్కువ రేట్లు తీసుకున్న బ్లా పట్టు శారీస్కి పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మిస్ అవ్వద్దు. ఒకవేళ మీకు బ్లౌజ్ పీసెస్ కావాలి అన్నా, ఇట్లాంటి ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ కావాలి అన్నా, లేకపోతే మీకు ఎట్లాంటి బ్లౌజెస్ కావాలి అన్నా నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. అండ్ మీకు ఆన్లైన్లో నేనేమైనా స్టిచ్చింగ్ చేయాలి అన్నా సరే ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంది. సో మీకు ఏమైనా స్టిచ్చెస్ కావాలి అంటే స్టిచ్చెస్ చేస్తాను. సో ఖచ్చితంగా మీరు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీ మెజర్మెంట్స్ అనేవి పంపితే నేను స్టిచ్చింగ్ చేసి మీకు పార్సల్ అనేది పంపడం జరుగుతుంది. వన్ డేలో ట్రాకింగ్ ఐడి అనేది ఇస్తాను. సో మీకు ట్రాకింగ్ అనేది విత్ ఇన్ టెన్ డేస్లో మీకు up to seven days working days అండి. ఒకవేళ మధ్యలో లీవ్స్ ఏమైనా ఉంటే టెన్ డేస్ ఖచ్చితంగా వర్కింగ్ డేస్ ఉంటాయి. మీకు పార్సల్ అనేది రీచ్ అయిపోతుంది. Nine double one zero seven eight two nine seven ఫైవ్కి వాట్సాప్ నెంబర్ చేయండి. సో ఈ విధంగా మనము బ్లౌజెస్ అనేవి కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలో, ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియో చెప్తాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది రికమెండేషన్ అనేది ఇస్తుంది. Thank you for watching. Please subscribe.